ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని క్వాంటమ్ వ్యాలీ నిర్మించే మెయిన్ ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఎగ్జాక్ట్ గా ఈ లొకేషన్ లోనే ఏంటంటే G+1 floors తో ఈ Quantum కంప్యూటింగ్ ఇన్స్టాల్ చేసే బిల్డింగ్ అయితే నిర్మిస్తారు. దాదాపు 45,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఈ బిల్డింగ్ ఉంటుంది. ఈ బిల్డింగ్ ఒక 2 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించిన టెండర్ వచ్చేసి 103.71 కోట్ల రూపాయలతో రీసెంట్ గానే ఫైనల్ అయింది. ఇప్పుడిప్పుడే పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. మీకు ఇక్కడ చూడొచ్చు, ఒక పాయింట్ లో సాయిల్ టెస్టింగ్ చేస్తున్నారు. అలాగే ఈ పనులు స్టార్ట్ చేయడం కోసం మిగతా ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. ఈ మెయిన్ బిల్డింగ్ ఏదైతే ఉందో కంప్యూటర్ ఇన్స్టాల్ చేసే బిల్డింగ్, ఈ బిల్డింగ్ లోని ఈ కంప్యూటర్ ఇన్స్టాల్ చేసే పరికరాలు వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కే ఈ అమౌంట్ లో 70% అయితే అవుతుంది. మిగతాది మొత్తం అవుట్ సైడ్ స్ట్రక్చర్ కానీ బిల్డింగ్ స్ట్రక్చర్ మొత్తం అయితే నిర్మిస్తారు. అలాగే ఈ మొత్తం ఏరియా మొత్తం 50 ఎకరాల్లో అయితే ఈ క్వాంటమ్ వ్యాలీని అయితే నిర్మిస్తున్నారు. ఈ మెయిన్ బిల్డింగ్ కాకుండా మిగతా పెద్ద పెద్ద టవర్స్ మీరు గ్రాఫిక్ పిక్చర్ లో కూడా చూస్తుంటారు. ఆ టవర్స్ కి సంబంధించిన పనులు కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయి. మేము ప్రెసెంట్ ఇప్పుడు ఏంటంటే మెయిన్ కంప్యూటింగ్ ఇన్స్టాల్ చేసే బిల్డింగ్ కి సంబంధించిన పనులు అయితే మొదలెడుతున్నారు. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఎగ్జాక్ట్ గా ఏ లొకేషన్ లో ఈ క్వాంటమ్ వ్యాలీ వస్తుందో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati లో నిర్మిస్తున్న క్వాంటమ్ వ్యాలీ మొత్తం 50 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. దాంట్లో Amaravati Quantum కంప్యూటేషన్ సెంటర్‌కి 2 ఎకరాలైతే కేటాయించారు. ఈ 2 ఎకరాల్లో దాదాపు 43,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో G+1 విధానంతో ఒక బిల్డింగ్ నిర్మిస్తారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఆ మొత్తం లొకేషన్ మీరు చూడొచ్చు ప్రెజెంట్ ఎలా ఉందో. ఇది seed access road. Seed access రోడ్‌లోని E3 N10 road junction దగ్గరే ఈ క్వాంటమ్ వ్యాలీకి 50 ఎకరాలు కేటాయించారు. ఇక్కడ నుండి దూరంగా కనిపిస్తున్న ఊరు ఏదైతే ఉందో అది ఉద్దండరాయునిపాలెం. అది ఉద్దండరాయునిపాలెంకి దగ్గరలోనే ఈ క్వాంటమ్ వ్యాలీ అయితే రాబోతుంది. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. మొత్తం 50 ఎకరాల విస్తీర్ణం ఇదే అనమాట. దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ నిర్మించే భవనంలో Quantum కంప్యూటర్‌ను ఏర్పాటు చేసే ఈ AQCC భవనాన్ని కఠినమైన పర్యావరణ, వైబ్రేషన్, ఐసోలేషన్, ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ కంపబిలిటీ ఇంకా ప్రమాణాలకు వాటి అనుగుణంగా ఈ భవనాన్ని అయితే నిర్మిస్తారు. ఈ భవనంలో నియంత్రణ వాతావరణాన్ని నెలకొల్పేందుకు అవసరమైన ప్రత్యేక పరికరాలను అయితే ఏర్పాటు చేస్తారు. దీంట్లో నిర్మించే సర్వీసులు వాటి వ్యయమే దీనికి అయ్యే ఖర్చులో 70% దానికే అవుతుంది.
మిగతాది బిల్డింగ్ స్ట్రక్చర్ మొత్తం అయితే నిర్మిస్తారు. మొత్తం 103.96 కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్ అయితే నిర్మిస్తారు. ప్రెజెంట్ అయితే ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఒక చోట ఒక లొకేషన్‌లో సాయిల్ టెస్టింగ్ జరుగుతుంది. ఇంకా ఏంటంటే ఎల్‌ఎన్‌టి కంపెనీ వాళ్ళు కంటైనర్‌లు అయన్నీ తీసుకొచ్చి పెట్టారు. అలాగే పనులు స్టార్ట్ చేసుకోవడం కోసం అన్ని ఏర్పాట్లయితే చేసుకుంటున్నారు. అలాగే ఈ గతంలోనే ఈ 50 ఎకరాల ప్రాంతంలో అక్కడక్కడ సాయిల్ టెస్టింగ్ అయితే చేశారు. ప్రెజెంట్ సాయిల్ టెస్టింగ్ చేస్తున్న ఏరియా ఏదైతే ఉందో అక్కడే మెయిన్ బిల్డింగ్ స్ట్రక్చర్ అయితే రాబోతుంది. ప్రెజెంట్ ఆ చోట అయితే సాయిల్ టెస్టింగ్ చేస్తున్నారు. ఈ క్వాంటమ్ భవనం యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఈ క్వాంటమ్ వ్యాలీ పేరుతో కనిపించే ప్రధాన భవనం ఏదైతే ఉందో అది 43,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. మిగతా ఒక 8 టవర్లు అయితే వస్తాయి. ఆ 8 టవర్లు 80 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటాయి. ఈ మెయిన్ బిల్డింగ్‌లో దాదాపు 133 క్యూబిట్ల Quantum కంప్యూటర్‌ని అయితే ఇన్స్టాల్ చేస్తారు. కొత్తగా వచ్చే Quantum కంప్యూటర్‌ను కూడా అందులోనే పెడతారు. ఈ భవనం నిర్మాణానికి సంబంధించిన ప్రెజెంట్ పనులైతే జరుగుతున్నాయి. భవనం లోపల ఉండే ఇంటీరియర్స్ కూడా చాలా విశిష్టంగా బ్లూ, గ్రే, వైట్ స్ట్రక్చర్‌తో చూడగానే ఆకట్టుకునేలాగైతే రూపొందిస్తారు. పక్కన టవర్లలో Quantum కంప్యూటర్‌ను అనుసంధానించేలా హై పర్ఫార్మెన్స్ కంప్యూటర్లు ఏర్పాటు చేస్తారు. సాధారణంగా వినియోగించుకునే కంప్యూటర్ టెర్మినల్స్ ఉంటాయి దీంట్లో. కొత్తగా ఏర్పాటు చేసే కంపెనీలు, స్టార్టప్లు పనిచేసేందుకు అవసరమైన ఆఫీస్ స్పేస్‌ను కేటాయిస్తారు. సమావేశ మందిరాలు కూడా ఇందులో ఉంటాయి. కనీసం 300 స్టార్టప్ కంపెనీలు పనిచేసేందుకు వీలుగా మౌలిక సదుపాయాలు అయితే కల్పిస్తారు. మొత్తం 8 టవర్లలో దాదాపు 80 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే వస్తుంది. వాటిలో Quantum సాఫ్ట్‌వేర్ ఆల్గరిథమ్స్ అభివృద్ధి చేసే కంపెనీలను కేటాయిస్తారు. వాటిని పీపీపీ విధానంలో అయితే నిర్మిస్తారు. అలాగే Quantum కంప్యూటర్ ఏర్పాటు చేసే గది చుట్టూ గోడలు నిర్మిస్తూ గాలి చొరబడని విధంగా ఐసోలేట్ చేయాలి. బయటి నుంచి కాంతి చొరబడని విధంగా గది అయితే నిర్మించాలి. -273 డిగ్రీల అత్యంత శీతల వాతావరణంలో ఉంచాలి. అందుకోసం చిల్లర్, కూలర్ అనే ప్రత్యేక వ్యవస్థనైతే ఏర్పాటు చేస్తారు. ఈ భవనానికి విద్యుత్ సరఫరాలో కూడా క్షణం కూడా అంతరాయం ఉండకూడదు. దీనికోసం ప్రధాన లైన్లతో పాటు 2 బ్యాకప్‌లు కూడా ప్రత్యేక వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తారు. ఒక విధంగా Amaravati క్వాంటమ్ వ్యాలీకి తొలి అడుగు పడినట్టే. ప్రెజెంట్ ఇప్పుడు ఇక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయంటే మెయిన్ బిల్డింగ్ నిర్మించే ప్లేస్ దగ్గర సాయిల్ టెస్టింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే దీని చుట్టూ ఏంటంటే ఫెన్సింగ్ లాంటిది ఏర్పాటు చేసుకుంటున్నారు. లోపల పనులు చేసుకోవడం కోసం ఆ పనులైతే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. అలాగే నేను ప్రతి నెల ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మీకు వర్క్ ప్రోగ్రెస్ కూడా తెలుస్తా ఉండిద్ది. నేను Amaravati రాజధాని ప్రాంతంలో ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్‌కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
तब नंबर चलिए लाओ सपोर्ट ले आओ जाओ सपोर्ट ले। नहीं है सपोर्ट। हेलो हाँ।